నేనేమంటున్నా,
మీరు అడిగిరు 6 గ్యారంటీలల్లా ఏమొచ్చినాయి అని అడుగుతున్నారు అన్న. వాస్తవమే, బరాబర్ మీరు అడిగిన క్వశ్చన్ వాస్తవమే.
ఓకే,
కాకపోతే మనకు మేనిఫెస్టోలోనే ఫస్ట్ పెట్టేసిర్రు 6 గ్యారంటీలు అన్న.
దాదాపులో ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుందా ప్రభుత్వం వచ్చి?
2 ఏళ్ళు ఎట్లా సంవత్సరం అవుతాను
ఏడాది అవుతుందా? ఏడాదిలో ఒక్కసారి కూడా మా భార్య కరీంనగర్ పోదు. అంటే అంత పని ఇక్కడ పల్లెటూరులో పడది, ఆ విలేజ్లలో పడదు, ఎక్కడ పడదు.
అన్న. నేనేమంటున్నా అంటే అదైతే ఫస్ట్ మేనిఫెస్టోలో ఉన్నది కదా అన్న.
సిటీలో దేనికి పడుతుంది చెప్పాలా? సిటీలో జాబ్ చేసుకోవడం వాళ్ళకి ఇది పడుతుంది, ఇది వర్తిస్తుంది.
అవన్నీ వాళ్ళు అడగాలి, ఎవరు అడగాలి?
దాదాపులో మినిమం సిటీ, ఓన్లీ సిటీకి వర్తిస్తుంది, మినీ బస్సు సిటీకి వర్తిస్తుంది.
మహిళలకు అన్న నేనేమంటున్నా విను
మళ్ళీ సిలిండర్ అంటావు కదా, సిలిండర్ ఇంతవరకు దేనికి అమలు కాలే, సిలిండర్ అమలు కాలే.
అన్న. అన్న అన్న ఒక్క నిమిషం మాట్లాడు.
చెప్పు, నువ్వు 5 లక్షలు ఇస్తా అన్నారు కదా, 5 లక్షలు కూడా దేనికి పని చేయలే.
మాట్లాడుతున్నా కదా,
5 లక్షలు ఉన్నాయి కదా,
ఆగు అన్న. నేను
5 లక్షలు అన్నారు కదా, దేనికి పని చేయలే. ఆడోళ్ళకి పెన్షన్ అన్నారు, 2500 రూపాయలు అన్నారు కదా, అవి ఇంతవరకు అమలు కాలే, అమలు కాలే.
మీ ఊరికి వస్తలేరా అన్న?
ఎవరికి వచ్చినాయి? ఒక్కరు ఒక్కరు చూపి.
నాయకులు వస్తలేరా మీ ఊరికి? నాయకులు వస్తలేరా?
ఎవరు?
నాయకులు వస్తలేరా మీ ఊరికి?
ఏ నాయకులు?
దీనికి సంబంధించిన వాళ్ళని అడుగు ఈ క్వశ్చన్, వాళ్ళని అడగద్దు ఆ క్వశ్చన్.
మాకు నాయకులు చెప్పుర్రి, ఏ నాయకులు? అమలు రాయలేదు ఇంతవరకు, ఒక్క రూపాయి కూడా హామీ కాలే.
ఆ క్వశ్చన్ వాళ్ళని అడుగు నువ్వు, అది కరెక్ట్.
ఇగో
వాళ్ళని అడిగితే కరెక్ట్.
ఇక్కడ కూడా
మేము వస్తాయి అని చెప్పడం కోసం వచ్చినాం కానీ అది నీ ఇష్టం, అది నీ ఒపీనియన్, అది నీ ఒపీనియన్ అన్న.
రావు, రావు. ఇంకా 5 ఏళ్ళు కాదు, ఇంకా 3 ఏళ్ళు కూడా మీరు కొట్లాడినా రావు. అది చేయాలి. అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, కానీ అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, మేమే గులాం అవుతాం, ఇగో మేమే గులాం అవుతాం. కానీ ఇంతవరకు ఏం రాలే, ఏ హామీలు కూడా సక్సెస్ కాలే.
అయితే బాబు నేనేమంటున్నా అంటే మీరు అడిగేది తప్పు అంటలేను, నేను చెప్తున్నా.
మాకు అనిపించేది అంటే సక్సెస్ కాలే. మేము రైతులను కొట్లాడా మాకు ఇంత
ఇవన్నీ మనకు ఫస్ట్ మేడం ఫస్ట్
నేను పాడురి ఏమని ఒక్క హామీ అమలు కాలేదు.
ఆమె అమలు కాకుంటే నేను కూడా ఏం చేయలేను రాములా.
పంట పడితే మాది ఒక్కటి కూడా హామీ కరెక్ట్ కాలేదు.
అందుకే మేము ఇవి ఇస్తారట అని చెప్తున్నామే, అయినా చెప్తలేము.
పాడండి, నాకు కూడా ప్రభుత్వం ఇష్టమే, కానీ ఒక్కటి ఎక్కడ ఉంది?
ఎందుకే రామ్లా ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి కదా, ఆ 4 సంవత్సరాలు అనుభవించినాక అప్పుడు కనబడితే
6 గ్యారెంటీలు ఎక్కడున్నాయి చెప్పు? ఉన్నాయి ఎక్కడన్నా గ్యారెంటీలు? ఇంతవరకు ఒకటి హామీ కాలేదు, సక్సెస్ కాలేదు. కనీసం 2500 ఎవరికి ఇచ్చి లింగాపురంలో ఏ అందుతుంది? కానీ అవి అమలు చేసినప్పుడే మేము ఐసాబ్ కొడతాం అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా 4 సంవత్సరాలు కాదు, నువ్వు చేసేది 3 సంవత్సరాలే, మళ్ళీ ఏడాదికి తర్వాత అయిపోయా. ఇక నేను దులుపుకొని పోవుడేనా? ఇప్పుడు ఇంతవరకు ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చేంజ్ ఏముంది అనేది కావాలి. చేంజ్ చేస్తారా? చేస్తారా ఎవరన్నా? మీరు పాటలు పాడే వాళ్ళు చేంజ్ చేస్తారా? అక్కడ ఉన్న వాళ్ళు చేంజ్ చేస్తారా? ఇది కంటిన్యూ నడితే కదా జరిగేది. ఇట్లున్న కంటిన్యూ చేయాలి. దీన్ని తీసేసుడు ఎందుకు? గత ప్రభుత్వం కంటిన్యూ ఉండాలి కానీ తప్ప తీసేసి కొత్త హామీలు పెట్టినాం. కొత్త హామీలు ఒక్కటి సక్సెస్ అయిందా? అయిందా?
ఏమన్నా అయిందా ఇక్కడ? మీకు తెలుస్తుండే కదా, పాటలు పాడుతుండే కదా. ఏ విలేజ్లలో ఒక్కలకు 2500 వచ్చినాయా? 500 కట్ అయినాయా? ఒక బస్సు పెట్టిండు, బస్సు దేనికి పని చేస్తుంది? మాకు పని చేస్తుందా బస్సు? రైతులు పోతారా? దేనికి పని చేస్తుంది బస్సు?
గ్యాస్ ఉన్న పోతారు.
మీరు ఎందుకు పాడు? అవసరం లేదు, మీరు వాడకూరి.
అది ముందే చెప్తే మంచిగా పోతుంది కదనే, ఆడపోతుగాలు ఇంటికన్నా పోతుంది.
దేనికి ఆరు గ్యారంటీ దేనికి పని చేయ? ఓకే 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 నాకు దండం పెడతా, నాకు సమాధి అయింది కానీ కాకపోతే ఇట్లా వద్దు.
నువ్వు నా పేరు చెప్పి కూడా నువ్వు నేను చెప్తే నువ్వు అట్లా కాదే, పాట పాడేది నేను రాసేది ఉందా పూసేది ఉందా నా దగ్గర? రెండు ఉందా?
మాకు పాడద్దంటలేదు, నువ్వు వాడు.
అధికారులు వచ్చినప్పుడు నువ్వు అడిగే, నువ్వు అడుగు, అధికారులు వచ్చినప్పుడు అడుగు.
అదొద్దు, ఎమ్మెల్యేతో అధికారులతో సక్సెస్ చేసినప్పుడు మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇగో బాజావత్గా గుండె ఇది సక్సెస్ అయినాడు గుండె చెంపుకొని పాడు, మేము కూడా నీ ఎంబడి ఉంటాం.
ఆహా, అరే సక్సెస్ అని కాదే,
అరే ఒక్క ఆమె సక్సెస్ కాలేదు, ఏం పాటలు ఇవి?
ఎందుకు కాదు? ఇప్పుడు మహాలక్ష్మి పథకం ఉన్నది, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఉన్నది.
ఏది కాలే, ఏది కాలే. ఎవరికి ఉంది? ఎవరికి ఉంది? నువ్వు ఇప్పుడు మా ఊళ్ళో చూడు, ఎవరికి లేదు, లేదు. ఈ ఊళ్ళో మొత్తం లేదు. ఈ ఊళ్ళో ఇంత పెద్ద నాయకులు ఉన్నారు కదా, కాంగ్రెస్ నాయకులు, ఒక్కడు కూడా చేయించాలి ఏ పథకాన్ని.